हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనం ఒక రెండు రోజులకు ముందు ఈ వీడియో అనేది ఎడిట్ చేసి యూట్యూబ్లో పెట్టాం. అది పెట్టిన రోజు కొద్దిగా ఇష్యూ వచ్చేసి యూట్యూబ్ వాళ్ళే డిలీట్ చేసేసారు. తర్వాత మళ్ళీ నిన్న అనగా వీడియో పెట్టాము. ఇది ఆ వీడియోలో ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు ఏదైతే మీరు చూస్తున్నారో ఇది నూట ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఉంది అనేసి ఆయన బ్రదర్ చెప్పాడు. నూట ముప్పై లాస్ట్ టైం ఆయన చూసినప్పుడు నూట ఇరవై ఏడు కేజీలు అన్నారు. సో నూట ముప్పై కేజీలు అనేది ఉంటుంది ఇప్పుడు అనేసి ఆయన చెప్పారు. నూట ఇరవై కేజీలు అనేది మనం వీడియోలో చెప్పుకున్నాం. సో ఈ నూట ఇరవై కేజీల పొట్టేలు అనేది అమ్ముడు పోయిందండి. సో భీమవరం నుంచి వచ్చి కొన్నారు. ఎవరైతే కొన్నారో రైతులు వాళ్ళు కూడా మాట్లాడున్నారు, వాళ్ళ మాటల్లో కూడా విందాం మనం ఒకసారి. సో ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే చాలామంది ఏంటంటే దాన్ని ఎవరు కొంటారు, ఎలా కొంటారు, ఏంది ఇది అనేసి చాలా రకాలుగా మాట్లాడారు. అలా వస్తువు ఉందంటే ఎక్కడి నుంచి అయినా వస్తారు, ఎవరైనా వచ్చి కొంటారు. మీరు నేను కొనటం లేదంటే ఇంకా ఎవరు కొనరు అనేది అర్థం కాదన్న. ఇంకా సింపుల్గా లాజిక్ చెప్పాలంటే పన్నెండు వందలకు ఫోన్ ఉంది, లక్ష రూపాయలు కూడా ఫోన్ ఉంది, రెండు ఫోన్లే, కానీ దాంట్లో ఉండే ఫీచర్స్ వేరేగా ఉంటాయి. సో ఇది కూడా ఏంటంటే ఇవ్వాలా అనేసి వాళ్ళ సెంటిమెంటు, వాళ్ళకి ఇష్టం కలిగినప్పుడు ఎవరైనా ఎంతైనా పెడతారు. సో ఇప్పుడు వీళ్ళు కొన్న ధర ఆయన చెప్తారు, ఆయన మాటల్లో వినండి. కానీ నా లెక్క ప్రకారం ఈ పొట్టేళ్ళకి ధర ఎంత పడింది తెలుసా? నూట ఇరవై ఐదు కేజీలు, సరే నూట ఇరవై కేజీలే ఉంది పొట్టేళ్ళు ఇది. సో వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఖర్చుతో కలుపుకునేసి లక్ష నలభై మూడు వేలకు అనేది ఇది అమ్ముడుపోయిందండి. అంతకంటే ఎక్కువగానే అమ్ముడుపోయి ఉంటుంది. ఎందుకంటే దారి వాళ్ళ ఖర్చులు, టోల్ గేట్లు, భోజనాలు ఇవన్నీ కలుపుకుంటే విత్ ట్రాన్స్పోర్ట్ తోటి నేను చెప్తా ఉండేది లక్ష నలభై మూడు వేల దాకా ఈ పొట్టెల ధర అనేది పడింది. దీని బరువు వచ్చేటప్పటికి నూట ఇరవై కేజీలు అనేది ఉంది. సో ఉంటుందా ఉండదా అనేది వచ్చిన వాళ్ళు చూసి వాళ్ళకి నచ్చి నూట ఇరవై కేజీలు ఉంది అనగానే కొన్నారు. సో భీమవరం నుంచి వచ్చారండి, ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి తీసుకొని పోయారు. ఈ పొట్టేళ్ళు అమ్ముడు పోయింది అనేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే అమ్ముడు పోయిన తర్వాత వీడియో తీసింది మనం కాదు, ఏహెచ్కే ఫారమ్స్ అన్న పేరుతోటి యూట్యూబ్ ఛానల్ ఉంది. సో thanks brother, ఆ బ్రదర్ మనకు వీడియో అనేది పంపించడం జరిగింది. ఇలాగా అమ్ముడు పోయింది అనేసి నా దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను ఆ బ్రదర్కి కాల్ చేసి ఆ వీడియో కావాలా అంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ఆ అమ్ముడు పోయినప్పుడు ఆయన ఏదైతే వీడియో తీశాడో అది మనకు పంపించాడు. Thank you brother, A H K farm. So ఆ దాంట్లో ఈ వీడియో కూడా ఉంది, ఒకసారి మీరు చూడొచ్చు. సో నూట ఇరవై కేజీల పొట్టేలు లక్ష నలభై మూడు వేల పైన అనేది ధర పడింది. సో రైతు కొద్దిపాటిగా మాట్లాడున్నారు, అది చూద్దాం మనం ఒకసారి ఆయన మాటల్లో ఆయన ఏం చెప్పినారు అనేది. సో చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ పెట్టారు, అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఫైనల్గా అమ్ముడుపోయింది, కొంటా ఉంటారండి. ఇదే కాదు, దీని మీద మనం మాట్లాడితే బక్రీద్ కాన్సెప్ట్లో ఎలా ఉన్నాయి లేదా వేరే కాన్సెప్ట్లో ఎలా అమ్ముడుపోతున్నాయి అనేది ఒక చిన్న ఇది చెప్తాను. ఒక్క కుటుంబం ఒక్క సంవత్సరానికి బక్రీద్ పండగ వస్తే నూట ఇరవై పొట్టేళ్ళు ఒక్క కుటుంబమే కోస్తారండి చెన్నైలో. అలాంటి ఒక ఫ్యామిలీ ఉంది. సో వాళ్ళు సెలక్షన్ ఎలా ఉంటుందంటే ప్రతి ఫామ్లో నుంచి ఒక పది ఐదు మాత్రమే తీసుకుంటారు, ఎందుకంటే అక్కడి నుంచి బెస్ట్గా ఉండేటివే వాళ్ళకి కావాలి. సో మార్కెట్ అనేది జీవం ఉంది అంటే మార్కెట్ ఖచ్చితంగా ఉంటుంది. సో బ్రదర్ చాలా దూరం నుంచి వచ్చి కొని ఉన్నారు, ఆ రైతులని కూడా ఒకసారి మాట్లాడుతున్నారు, అది కూడా విందామండి. Thank you friends. ఇంకొకసారి brother YouTube channel A H K farms YouTube channel.
మేము దూరం వచ్చాట యూట్యూబ్ చూసాం.
అన్న రండి, దగ్గరికి రండి, దగ్గరికి రండి, అటు అక్కడ రండి.
కస్టమర్స్ ఇలా రండి.
కొద్ది సైడ్ రా భయ్యా, ఇటు తిప్పండి. అయ్ ఆ పెద్దదే కదా.
వచ్చేస్తున్నాం, బయలుదేరుతున్నాం. ఈ ఫోర్ ఫైవ్
ఓకే, ఏ ఊరు పోతుంది ఇప్పుడు?
భీమవరం, భీమవరం, భీమవరం.
భీమవరం. మీరు రండి,
రావయ్యా.
ఒక నిమిషం రండి. ఓ కింద హైట్ తేడా వచ్చేస్తుంది ముందు. రండి భయ్యా. మీ పేరు భయ్యా?
మురళి అండి,
మురళి. ఏ ఊరు?
వెస్ట్ గోదావరి,
నిడమర్రు, వెస్ట్ గోదావరి నిడమర్రు అండి.
వెస్ట్ గోదావరి, భీమవరం దగ్గర.
భీమవరం దగ్గర నిడమర్రు.
ఎంత కొన్నారు? ఎంత పడింది?
లక్ష ఇరవై వేలండి.
ఓకే, కొంచెం వెనక్కి తీసుకున్నా. అంటే భయ్యా బక్రీద్కేనా?
లేదు లేదు,
గొర్రెల పైకా?
కాదు భయ్య,
కాదండి, జాతర, జాతర, దేవత జాతర.
జాతరకి. Okay okay.
కాదు.
ఒకసారి మీ
ఏముందరా?
ఏముంది?